అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలకు సంబంధించినటువంటి telugu క్యాలెండర్ని అయితే ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ యొక్క క్యాలెండర్ చూసే కన్నా ముందు ఈ సంవత్సరంలో మనం మొట్టమొదటి వీడియో కనుక కొద్ది వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పటిలాగే ఈ యొక్క సిరీస్ అనేది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి నెల నుంచి అందించడం జరుగుతుంది. అందులో భాగంగా మనం డిసెంబర్ నెలలో పోల్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ పోల్లో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే అందులో చాలామంది ఈ యొక్క సిరీస్ అనేది కావాలి అని కోరుకోవడం జరిగింది. సో వారి కోసం, సో అదేవిధంగా ఎవరైతే వద్దనుకున్నారో దయచేసి వాళ్ళు మీ యొక్క అభిప్రాయాలు అని తెలియచేయండి. మేబీ నేను అనుకోవడం ఈ టెక్నాలజీ వీడియోస్ పరంగా కొద్దిగా లేట్ అవుతున్నాయి కాబట్టి ఆ విధంగా మీరు టెక్నాలజీ వీడియోస్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నట్టుగా నాకు అనిపించింది. సో కనుక ఏంటంటే ఇంతకుముందు మనం ఈ యొక్క సిరీస్ అనేది ఎవ్రీ మంత్ రిలీజ్ చేసేసేవాళ్ళం. కాకపోతే ఈసారి ఎంత బిన్నే వీలైతే అంత బిన్నే మొత్తం సిరీస్గా కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనలు అయితే ఉండడం జరిగింది. అయితే నా దగ్గర రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర క్యాలెండర్ రావడం కొద్దిగా లేట్ అవ్వడం కారణంగా సో ఈ యొక్క వీడియో రికార్డ్ చేయడం కూడా లేట్ అయింది. మిగిలిన నెలకు సంబంధించినటువంటి రికార్డింగ్స్ అన్నీ కూడా మీకు అందిస్తాం. అయితే ఎప్పటిలాగే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే నా దగ్గర రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్యాలెండర్ అనేది ఉండడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సహాయ సంస్థ ముద్రించిన వారు బ్రైలీ ప్రెస్, బృందావన గార్డెన్స్, నాలుగవ లైను, గుంటూరు వీరైతే ముద్రించారు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంస్థ వారి యొక్క సహకారంతో వీరైతే ఈ బ్రైలీ ప్రెస్ వాళ్ళైతే ముద్రించడం జరిగింది ఈ యొక్క క్యాలెండర్ అనేది. సో అయితే ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి మనం క్యాలెండర్ అయితే చూద్దాం. ఒకవేళ మీకు ఏదైనా ఫెస్టివల్స్ ఏదైనా ఒకవేళ ఈ యొక్క మంత్లో ఏదైనా లేనటివి కనుక ఉన్నట్టయితే, అంటే క్యాలెండర్ లేనటివి ఏదైనా ఏమైనా ఉంటే మీకు ఖచ్చితంగా ట్విట్టర్లో అయితే మీకు నేను పోస్ట్ చేస్తాను, దయచేసి గమనించగలరు. ఎందుకంటే ఇంత ముందు రోజుల్లో ఏంటంటే మనం టకటక చేసేస్తున్నప్పటికీ కూడా మనం మంత్లీ ముందు వదులుతూ ఉన్నాం కాబట్టి అప్పుడు ఏదైనా తెలిస్తే మనం డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నాం. కానీ సిరీస్ అనేది మొత్తం కూడా బిన్నే కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మీకు ట్విట్టర్లో అయితే అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా గైస్? జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ సంవత్సరం మొట్టమొదటి నెల జనవరి నెల. సో మొట్టమొదటి నెల జనవరి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉండడం జరిగింది.
అవి సోమవారం, మంగళవారం, బుధవారం ఐదు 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 రోజులు కాగా, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం నాలుగు నాలుగు రోజులుగా ఉన్నవి. అంటే పదహారు, పదహైదు, ముప్పై ఒకటి. ఇందులో ఆదివారం ఏడు పద్నాలుగు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది, సోమవారం ఒకటి ఎనిమిది పదహైదు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, మంగళవారం రెండు తొమ్మిది పదహారు ఇరవై మూడు ముప్పై, బుధవారం మూడు పది పదిహేడు ఇరవై నాలుగు ముప్పై ఒకటి, గురువారం నాలుగు పదకొండు పద్దెనిమిది ఇరవై ఐదు, శుక్రవారం ఐదు పన్నెండు పంతొమ్మిది ఇరవై ఆరు, శనివారం ఆరు పదమూడు ఇరవై ఇరవై ఏడు. ఈ విధంగా ఉండడం అయితే జరిగింది. ఈ నెలలో అమావాస్య అనేది పదకొండవ తారీఖు రావడం జరిగింది. ఈ పదకొండవ తారీఖు వచ్చేసరికి గురువారం, అంటే రెండవ గురువారం రావడం జరిగింది. తర్వాత ఇరవై ఐదవ తారీఖు పౌర్ణమి. ఈ యొక్క ఇరవై ఐదవ తారీఖు వచ్చేసరికి మనం కనుక చూసినట్టయితే నాలుగవ గురువారం రావడం జరిగింది. ఇదే జనవరి నెలలో సెకండ్ సాటర్డే అనేది మనం కనుక చూస్తే పదమూడవ తారీఖు రావడం జరిగింది. ఇక సాధారణ సెలవులు పద్నాలుగవ తారీఖు భోగి. ఈ పద్నాలుగవ తారీఖు అనేది ఆదివారం రావడం జరిగింది. ఇక పదహైదవ తారీఖు సంక్రాంతి. సో ఈ యొక్క పదహైదవ తారీఖు అనేది సోమవారం రావడం జరిగింది. పదహారు కనుమ. ఈ కనుమ అనేది మంగళవారం రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా రెండవ ఆదివారం, రెండవ సోమవారం, అంటే మీకు భోగి అనేది రెండవ ఆదివారం రావడం జరిగింది. సో అప్పటికే ఈ యొక్క సోమవారం అనేది మూడవదిగా ఉన్నది, మంగళవారం కూడా మూడవదిగా ఉన్నది. అంటే పదహారవ తారీఖు మూడవ మంగళవారం రావడం జరిగింది. ఓకేనా గైస్? ఇక ఇరవై ఆరవ తారీఖు రిపబ్లిక్ డే. సో ఇరవై ఆరవ తారీఖు వచ్చేసరికి మనం కనుక చూసినట్టయితే నాలుగవ శుక్రవారం రావడం జరిగింది. ఐచ్ఛిక సెలవులు ఒకటి న్యూ ఇయర్ ఒకటో తారీఖు వచ్చేసరికి మండే రావడం జరిగింది. అంటే ఐచ్ఛిక సెలవు అంటే నాకు తెలిసిన ప్రకారం ఏంటంటే కొన్ని చోట్ల మాత్రం ఇస్తూ ఉంటారు, అది ఖచ్చితంగా ప్రతి చోట ఇవ్వాలని రూల్ లేదు. కాబట్టి కొన్ని చోట్ల ఇస్తారు కాబట్టి ఆ విధంగా ఇచ్చిండొచ్చు. సో తర్వాత ఇరవై ఐదో తారీఖు హజరత్ అలీ అనేది ఉండడం జరిగింది. సో ఇది గైస్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలకు సంబంధించినటువంటి telugu క్యాలెండర్. ఈ యొక్క telugu క్యాలెండర్ మీ అందరికీ కూడా ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. అందరికీ కూడా wish you happy new year మరియు happy Pongal. Thank you, thank you to all. Jai Hind.